మానసిక, శరీర సంబంధ ఏదైనా శోధన కావచ్చు. కానీ ఆ శోధనలన్నింటినీ జయించడానికి మనకు కావలసినటువంటిది ఏంటి అని అంటే, మనందరికీ తెలుసు, శోధన వచ్చినప్పుడు పడిపోతే అధమ పాతాళానికి పడిపోతారు. ఆ శోధనలో గెలిస్తే కిరీటం. ఆదాం పడిపోయాడు, అబ్రహాం గెలిచాడు. కాబట్టి మనం కూడా మరి దేవుని వాక్యం ఏ గృహంలో ఉంటుందో, యేసుప్రభు అన్నారు, మరియు ఈ నా మాట విని వాటి చొప్పున చేయు ప్రతివాడు బండ మీద ఇల్లు కట్టుకున్న బుద్ధిమంతుని పోలి. వాన కురిసెను, వరదలు వచ్చెను, ఆ ఇంటి మీద కొట్టబడ్డప్పుడు ఆ ఇల్లు పడిపోలేదు. ఎందుకంటే అది బలమైన పునాదిని కట్టారు. ఆ పునాది
క్రీస్తే.
ఇసుక మీద ఇల్లు కట్టుకున్నటువంటి బుద్ధిహీనుని గురించి కూడా రాయబడింది. సో వాన అంటే అర్థమైంది అంటే ఒక కష్టము, ఒక నష్టము. ఎంత మంచి ఇంట్లో ఉన్నా శోధన జయించలేకపోతే ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. కొన్ని న్యూస్ వింటుంటే మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఒక వ్యక్తి అమెరికాలో ఏం శోధన వచ్చిందో 10 అంతస్తుల మీద నుంచి కిందికి దూకి చనిపోయాడు. What does it mean? Because the Bible says, one who is in you greater than one who is in the world. How to conquer the world? Jesus has conquered the world. మనం కూడా ఇలాంటి చిన్న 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 మొదలుకొని వాన బలంగా కొట్టింది, కానీ ఆ పునాది బండ మీద ఉంది. సో దేవుని వాక్యంలో దేవుని ప్రజలకు దేవుడు ఒక మంచి మాట చెప్పాడు. చెట్టుకు మంచు తోడుగా ఉన్నట్టు నేను నీకు తోడుగా ఉంటాను. Jesus said, "I will never leave nor forsake." So ఆయన మనతో కూడా ఉంటాడు. ఇవన్నీ ఇచ్చినప్పుడు మనము దేవుని వాక్యంలో ప్రతి శ్రేష్టమైన ఏమి సంపూర్ణమైన ప్రతి వరమును పరసంబంధమైనదై జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వచ్చును. ఈ దీవెనలన్నీ కూడా our springs, our resource is in Jesus. ఈరోజు ఇస్రాయేల్ అంటున్నారు, Psalm 87 verse 7, "Lord, our springs are in you." మా ఊటలన్నీ
నీ యొద్ద ఉంది.
నీ యందే ఉన్నది. గృహం అనే ఊట, సంతానం అనే ఊట, ఉద్యోగం అనే ఊట, ఆర్థికంగా బలపడడం. సో ఈరోజు మనం ఈ రకంగా స్థిరంగా ఉండడానికి గల కారణం ఏంటి అంటే, ఎవరైతే ఆయనను ప్రేమించి ఆయన ఆజ్ఞలు గైకొంటారో వారికి 1000 తరాల వరకు అనుగ్రహించబడుతుంది. కాబట్టి ఈ దీవెన మనం మర్చిపోవద్దు ఎల్లప్పుడూ కూడా. చివరికి ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. చివరికి ఒక మాట ఏంటి అంటే, ఇది నా కష్టార్జితము అని అనుకునే అవకాశం ఉన్నది. ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయంలో రాయబడింది. ఇది మా సామర్థ్యము. But the Bible says, power belongs to God.
బలము తనదని ఒకమారు దేవుడు అంటే రెండు మార్లు దావీదు. God has spoken once, but David has heard twice. That power belongs to God. ఈ దీవెన, ఈ భౌతిక సంబంధమైన దీవెనలు, రిసోర్సెస్ అన్నీ కూడా దేవుని నుంచి కలిగాయి. సో ఆ దేవునిలో మనము స్థిరంగా, బలంగా, ఏదైనా కానీ మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. లోకమును జయించిన మన విజయము విశ్వాసము.
విశ్వాసం.
The faith, విశ్వాసం అనే ఆ పునాది మీద మనము ఇల్లు కట్టుకున్నాం. కాబట్టి సృజన్, సందీప్, డింపు, చంద్రలేఖ, మాధురి, రవి, ఇంకా సహోదరి శారా గారు, దేవుని వాక్యంలో ఆదికాండం నుంచి ప్రకటన వరకు దేవుడు నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. ఆయన తండ్రి లేని వారికి తండ్రిగా ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా మర్చిపోయేవాడు కాదు. మనకు వాక్యం అంతా తెలుసు. స్త్రీ తన గర్భంలో పుట్టిన చంటి పిల్లను మర్చిపోతుంది, కానీ నేను నిన్ను చూడుము, నిన్ను నా అరచేతిలో.
మరువను.
సో అలాంటి గొప్ప దేవుడు మనకున్నాడు. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను సో అలాంటి దేవుని మనం కలిగి ఉన్నందుకు యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు.
విడిచిపోదు. ధన్యులు.
ఆ ధన్యత మీ కుటుంబానికి కలగాలని, ఆయన మాట తప్పని వాడు, అబద్ధమాడ నేరని దేవుడు, అబద్ధమాడ జాలని దేవుడు. అలాంటి దేవుని మనం గట్టిగా పట్టుకోవాలి. దేవుడు అన్నాడు, నీకు కలిగిన దాన్ని గట్టిగా పట్టుకో. నువ్వు ఏమన్నా చేయి ప్రభువా, నీ చేతిలో నేను ఉన్నాను. అబ్రహామును ఆశీర్వదించిన దేవుడు, ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు, యాకోబును ఆశీర్వదించిన దేవుడు. బైబిల్లో రాయబడిన మాట ఏంటంటే, వారి యొక్క ఆస్తిని బట్టి భూమి వారిని భరించలేకపోయిందంట. అంత ఆస్తి అంటే ఎంతమంది పనివాళ్ళు, ఎంత ఆస్తి, ఆ భూమి భరించలేకపోయిందంట. చూడండి, ఎంత గొప్ప మాట అది. ఆదికాండం 36వ అధ్యాయం 7వ వచనంలో రాయబడింది. ఆ భూమి వాళ్ళు భరించలేనంత అయిపోయింది. కాబట్టి ఉదయకాలం అలాంటి గొప్ప దేవుణ్ణి మనం కలిగి ఉన్నందుకు ఎల్లవేళలా దీన్ని బట్టి మనం ప్రభువును స్తుతించాలి, ఘనపరచాలి, ఆరాధించాలి. సో ఈ గృహంలో ఆయన అనుదినం కూడా ప్రార్థనలు జరగాలని, ప్రభువుకు సమీపంగా రావాలని, దేవుడు వారి కొరకు దాచి ఉంచిన దీవెనను కుమ్మరించాలని, దేవుని వాక్యం ద్వారా మనము ఆదరింపబడుతూ, హెచ్చరింపబడుతూ, ప్రోత్సాహపరచబడుతూ వాక్యాన్ని ముగిస్తున్నాం. సమయంలో.